Hello viewers, good evening. Welcome to our B C N channel. నేను మీ సోనియారావు. విన్నర్ pallavi prashanth కు ప్రేక్షకుల్లో ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. బిగ్ బాస్ షో సీజన్ సెవెన్ తర్వాత పలు వివాదాల ద్వారా pallavi prashanth పేరు మారుమ్రోగింది. pallavi prashanth తన ప్రైజ్ మనీ మొత్తాన్ని రైతులకు సహాయం చేస్తానని చెప్పి మాట తప్పారని మరికొందరు సోషల్ మీడియా వేదికగా అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే pallavi prashanth తాజాగా మరో కుటుంబానికి అండగా నిలబడ్డారు. మెదక్ జిల్లాలోని శంకరంపేటలో పరమేశ్వర్ అనే రైతు ఇటీవల ఆత్మహత్యకు పాల్పడ్డారు. పరమేశ్వర్ ఆత్మహత్య చేసుకోవడంతో అతని భార్య శంకరమ్మ, ముగ్గురు కూతురు ఎన్నో కష్టాలు పడుతున్నారు. ఈ విషయం తన దృష్టికి రావడంతో pallavi prashanth వెంటనే స్పందించి తన వంతు సహాయం చేశారు. ఆ కుటుంబానికి pallavi prashanth ఇరవై వేల రూపాయల సహాయం అందజేయడం గమనార్హం. అయితే pallavi prashanth మరింత ఎక్కువ మొత్తం సహాయం చేసి ఉంటే బాగుండేదని మరికొందరు సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తున్నారు. pallavi prashanth కెరీర్ ప్లాన్స్ మాత్రం అర్థం కావడం లేదని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. రాబోయే రోజుల్లో pallavi prashanth ఏ రంగాన్ని ఎంచుకుంటారో చూడాల్సి ఉంది. pallavi prashanth వివాదాలకు తావివ్వకుండా కెరీర్ పరంగా మరింత ఎదగాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. pallavi prashanth పలు టీవీ షోలలో కనిపిస్తున్న ఆ షోలు ప్రశాంత్ కెరీర్ కు ప్లస్ అయ్యే అవకాశాలు అయితే కనిపించడం లేదు. Pallavi Prashanth Bigg Boss show prize మనీని మరింత ఎక్కువ మంది రైతులకు వీలైనంత వేగంగా సహాయంగా అందిస్తే బాగుంటుందని కామెంట్లు వినిపిస్తున్నాయి. బిగ్ బాస్ షో తెలుగులో విజేతలుగా నిలుస్తున్న కంటెస్టెంట్లు కెరీర్ పరంగా ఆశించిన స్థాయిలో సక్సెస్ సాధించడం లేదని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. సో చూసారు కదా, ఇవి ఇవాళ సినీ అప్డేట్స్. మరొక మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Until then keep watching B C N channel. Bye bye.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.